ACI news కి స్వాగతం.
సామాజిక న్యాయం పేరుతో బడుగు బలహీన వర్గాలను గొంతు కోసిన జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా నమ్మాలని, బడుగు బలహీన వర్గాల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని బీసీ సంఘాల రాష్ట్ర నాయకులు ఒట్టూరు సంపత్ రాజు యాదవ్ తెలిపారు. నెల్లూరులోని రాధే గెస్టిన్లో మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. సలహాదారులుగా 80% మంది రెడ్లను సలహాదారులుగా నెలకు లక్షల రూపాయలు జీతాలు ఇచ్చారని, బడుగు బలహీన వర్గాలకు చెందిన వాలంటీర్లకు 5,000 రూపాయలు శాలరీ ఇవ్వడము ఇది ఎంత న్యాయమన్నారు. ఎన్నికల్లో భారత రాజ్యాంగం ప్రజలకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చిందని, ఆయుధంతో మే 13న జరిగే ఎన్నికల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించాలని తెలిపారు. నెల్లూరు నగరంలో టీడీపీ అభ్యర్థి నారాయణ, నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని తెలిపారు. నెల్లూరు నగరంలో జగన్మోహన్ రెడ్డి పోటీ చేసిన నారాయణ చేతిలో చిత్తుగా ఓడిపోతాడని, ధైర్యం ఉంటే నారాయణపై పోటీ చేయాలని తెలిపారు. నయవంచన పాలనకు ప్రజలు చమరగీతం పాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు బొమ్మినాగ కిషోర్, ఆనంగి రమణయ్య, పద్మజా యాదవ్, శ్రీనివాసులు, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఎల్లుండి ఎలక్షన్ జరుగుతుందో 13వ తారీఖున ఎలక్షన్కి జిల్లా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ వాళ్ళ ఓటు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రభుత్వం 5 ఏళ్లలో ఏదైతే సామాజిక న్యాయం పేరుతో సామాజికంగా గొంతు కోయడం జరిగింది బడుగు బలహీన వర్గాలకి సంబంధించి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఏదైతే ఇది 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అని చెప్పేసి ఆయన కుటుంబ సభ్యుల్లాగా నా మొత్తం సొంతం అని చెప్పి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఏ పక్షాన నమ్మాలా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏదైతే బీసీలకి సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన బీసీలకి సంబంధించి 27 పథకాలు రద్దు చేసినందుక, ఎస్టీలకి సంబంధించి 27 పథకాలు రద్దు చేసినందుక, ఎస్టీలకు సంబంధించి 29 పథకాలు రద్దు చేసినందుక, మైనారిటీకి సంబంధించి 11 పథకాలు రద్దు చేసినందుక, లేకపోతే రైతులకు సంబంధించి 13 పథకాలు, మహిళలకు సంబంధించి 11 పథకాలు, దాదాపు 120 పథకాలు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పథకాలన్నీ రద్దు చేసినందుకు మీకు ఓటేయాలనా మేము బడుగు బలహీన వర్గాలు అని చెప్పేసి బీసీలు అందరూ కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా బీసీలకు సంబంధించి ఏదైతే సంక్షేమ పథకాలు నేను పెద్ద ఎత్తున ఇస్తున్నాను, సంక్షేమం మాత్రమే చేశాను, అభివృద్ధి చేయలేదు, అభివృద్ధిని నేను పట్టించుకోలేదు, ప్రతి ఒక్కరికి బటన్ నొక్కాను, ప్రతి కుటుంబానికి కోట్లు ఇచ్చాను, ప్రతి వ్యక్తికి లక్షలు ఇచ్చానని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, బీసీలకి సంబంధించి సప్లానికి సంబంధించి నిధులు, ఎస్సీలకు సంబంధించి సప్లాన్ నిధులు, ఎస్టీలకు సంబంధించి సప్లాన్ నిధులు, మైనార్టీకి సంబంధించి సప్లాన్ నిధులు ఏదైతే 93,000 కోట్ల రూపాయల నిధులు నువ్వు దారి మళ్ళించి ఏ విధంగా బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసావని చెప్పేసి బడుగు బలహీన వర్గాల్ని ఓటు అడుగుతున్నావు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈనాడు ఏదైతే 80% సలహాదారులు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నియమించిందో సలహాదారులు 80% మంది రెడ్లకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇచ్చి 2.5 లక్షల జీతాలు ఇస్తున్నాడు. అదే 80% వాలంటీర్లు 5,000 రూపాయల జీతం ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి నువ్వు ఇది న్యాయమా అని అడుగుతున్నావు. 2.5 లక్షల జీతాలు వచ్చేది మాత్రం 80% నీ సామాజిక వర్గానికి, 5,000 జీతం వచ్చే ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో నువ్వు గొప్పగా చెప్తున్న వాలంటీర్ వ్యవస్థ దాదాపు 80% మంది బడుగు బలహీన వర్గాలకు ఇస్తున్నావు 5,000 రూపాయలు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయలు ప్రకటించారు. ఏదైతే వాలంటీర్లకు అన్యాయం చేసింది, వాలంటీర్లకు రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు తీసేస్తామని చెప్పేసి నువ్వు ఏదైతే చెప్తున్నావో ఇదంతా కట్టు అబద్ధం. వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు అనేవాళ్ళు స్వచ్ఛందంగా పనిచేయాలి. ఏ పార్టీకి సంబంధించి కానీ ప్రభుత్వానికి సంబంధించి కాదు. ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ప్రభుత్వానికి నిర్ణయానికి కట్టుబడి పనిచేయాలి కానీ పార్టీకి పనిచేయకూడదు అని చెప్పి మొట్టమొదటి నుంచి చెప్తున్నాడు పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి నువ్వు చెప్పే కళ్ళబల్లె మాటలు వినే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రజలు లేరు, బీసీలు లేరు, ఎస్సీలు లేరు, ఎస్టీలు లేరు, మైనార్టీలు లేరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఏదో పేదల పెళ్లిళ్ళకి ఉపయోగపడేదానికి ఏదో పెళ్లి కానుకను, లేకపోతే పేదలు ఇక్కడ పల్లెల నుంచి వచ్చి పట్టణాల్లో ఏదో చిరు ఉద్యోగులు చిరు వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి అన్నా క్యాంటీన్లను, ఏదైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా పెళ్లి కానుకలను, పండగ కానుకలను, విదేశీ విద్యను ఏదైతే పెట్టాడో అవన్నీ రద్దు చేసినందుకు నీకు బడుగు బలహీన వర్గాలు ఓట్లు వేయాలా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎప్పుడూ ఎవ్వరూ మిగిలిపోని విధంగా చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి నువ్వు. ఈరోజు ఎంతమందిని చంపేసేవయ్యా? 300 మంది బీసీలని చంపింది నువ్వు కాదా అని అడుగుతా ఉన్నావు. బీసీలకి ఏ పక్షాన నువ్వు నిలబడ్డావు? ఒక్కసారి దమ్ముంటే మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి. ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు ప్రెస్ మీట్ ఇప్పుడు దాకా పెట్టని అంశాలు ఏదైతే ఉన్నాయో రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉండి కూడా మీరు చెప్పలేదు. ఏదైతే పోలవరం గురించి మాట్లాడతారా, రాజధాని గురించి మాట్లాడతారా, లేకపోతే పారిశ్రామిక అభివృద్ధి గురించి మాట్లాడతారా, లేకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆర్థిక పరిస్థితుల మీద ఎప్పుడైనా ముఖ్యమంత్రి హోదాలో ఒక్క ప్రెస్ మీట్ పెట్టావా అని అడుగుతా ఉన్నాం.
ఏం చేసావు? విద్యార్థులకి ఈరోజు ఘోరమైన పరిస్థితుల్లో నిరుద్యోగం ఏర్పడింది. గత ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన నిరుద్యోగ భృతి నువ్వు ఎందుకు ఇవ్వలేకపోయావు అని అడుగుతా ఉన్నావు. ఏ పక్షాన నీకు ఎవరు కూడా ఓట్లేయాలి? రైతులు చూసే ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈ జిల్లా ఎంపీ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిది ఏదైతే పొలం ఉందో డెల్టా ప్రాంతంలో, ఆయన కూడా ఆఖరాకి ఈరోజు క్రాప్ హాలిడే ప్రకటించాడు. రైతుల్ని మోసం చేశాడు. ఈరోజు రైతులు క్రాప్ హాలిడే నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈ జిల్లాలో రైతులు క్రాప్ హాలిడే ప్రకటించడం నిజం కాదని అడుగుతా ఉన్నాం. ఏ విధంగా మీరు ఓట్లు అడుగుతారని చెప్పి అడుగుతా ఉన్నాం. రైతుల్ని మోసం చేశారు. కొత్త భూ చట్టం తీసుకొచ్చారు. ఆ భూమికి సంబంధించి ఏదో కమిషన్ వేస్తాడు, కమిషన్లు ఏదైతే రాస్తారో వాళ్ళదే భూమి అంటున్నాం. ఈరోజు భూమి లాక్కుంటున్నా, రేపు ఇల్లు లాక్కుంటావు. ఈరోజు ఏదైతే సంక్షేమానికి పెద్దపీట వేసానో 2,70,000 కోట్ల రూపాయలు ఏదైతే సంక్షేమ పథకాలకు ఇచ్చామని చెప్తున్నావో, ఈరోజు 14 లక్షల కోట్ల రూపాయలు, వేల లక్షల రూపాయలు కోట్ల రూపాయలు నువ్వు ఏదైతే అప్పులు తీసుకొచ్చావో అవన్నీ పోను 11,30,000 కోట్ల రూపాయలు ఎటుపోయిన నిధులు అని అడుగుతా ఉన్నావు. ఎవరికి న్యాయం చేసావు? అదే నేను సంక్షేమాన్ని పెద్దపీట వేసాను, ఎవరికి చేసావు? ఏదైతే నువ్వు సంక్షేమం గురించి మాట్లాడుతున్నావో, గత ఎన్నికల్లో ఏదైతే నేను 100% చేసి ఓట్లు అడుగుతానంటున్నావు, దమ్ముంటే చర్చికి రమ్మంటున్నావు. ఏ వైకాపా కార్యకర్త అయినా, వైకాపా నాయకుడైనా, ముఖ్యమంత్రి స్థాయి అయినా సరే, ఎవరైనా సరే మేము ఇది చేసాం అందుకు ఓట్లు అడుగుతున్నాం అని చెప్పే దమ్ము మీకు నైతిక హక్కు ఉందా అని అడుగుతా ఉన్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. బీసీలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఎటువంటి పరిస్థితుల్లో మీకు ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఈ జిల్లాకు సంబంధించి మంత్రి ఉన్నాడు, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు. ఆయనంత పనికి మాలిన మంత్రిని మనం ఎవరు చూసుండం. బడుగు బలహీన వర్గాలంటే ఆయనకి ద్వేషం. ఏదో కరోనాకి ముందిచ్చే ఆనందయ్య ధైర్యాన్ని ఇస్తుంటే ఆనందయ్యని హౌస్ అరెస్ట్ చేస్తాడు. ఏదైనా నిడిగొండపాలెంలో శ్రీనివాస అనే వ్యక్తి ఉంటే ఆయన మీద దౌర్జన్యం చేస్తాడు, ఆయన పొలాలు లాక్కుంటాడు. కోడూరులో గంగాధర్ ఆయన సొంత ఊర్లో తెలుగుదేశం పార్టీకి ఏదైతే గత ఎన్నికల్లో చేశారని చెప్పి వాళ్ళని వచ్చేసి అన్యాయంగా కేసుల్లో ఇరికిచ్చేసి వాళ్ళ పొలాలు లాక్కునే పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇలాంటి పనికి మాలిన ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వం ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కొంతమంది ఎవరైతే పనికి మాలిన వ్యక్తులు ఉన్నారో వీళ్ళందరినీ పారదోలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో అందరినీ తరుముకుంటారు. ఈ రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం, ఈ రాష్ట్రాన్ని పట్టిన శని, ఈ రాష్ట్రాన్ని పట్టిన సైకో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఎటువంటి పరిస్థితుల్లో అతను ఈసారి ఊరెదిరిగా దేశం వదిలి వెళ్ళిపోతాడు, లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో అరెస్ట్ అవుతాడు. ఏమైనా సొంత చిన్నాయన్ని చంపినాడు పట్టుకోలేని చేతన దద్దమ్మ ఒక రాయితో ఎవడో కొట్టాడంటే వాడిని 24 గంటల్లో పట్టుకుంటారు. మీ సొంత చిన్నాయన్ని పట్టుకోలే. మీ అవన్నీ ప్రశ్నలు వద్దండి, ప్రతిపక్షాల ప్రశ్నలు వద్దు. నీ సొంత కుటుంబ సభ్యుల్ని తల్లి చెల్లి అడిగే ప్రశ్న సమాధానం చెప్పలేని పనికి మాలిన వ్యక్తి నువ్వు. నువ్వు మళ్ళీ మా కర్మ ఏంటంటే ఈ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రివి.
కాబట్టి ఎటువంటి వల్ల రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఈ జిల్లాలో 10కి 10 తెలుగుదేశం పార్టీకి వెళ్ళబోతున్నాయి. రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే నిత్యం జనంలో ఉంటాడో, నిత్యం ఇదే నియోజకవర్గంలో ఉంటాడో అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటారు. కానీ ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చి చుట్టం చూపుగా వచ్చే వ్యక్తుల్ని గెలిపించారని చెప్పేసి మనం కోరుకుంటా ఉన్నాం. ఈరోజు దేశంలోనే ప్రముఖ వ్యక్తి, ఎప్పుడు లేని విధంగా రాజకీయాలకి రాకముందు నుంచి ఈ జిల్లాకి సంబంధించి జిల్లాకి ఏదో చేయాలని, జిల్లా ప్రజలకి ఏదైనా మంచి చేయాలని చెప్పి ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారో అలాంటి వ్యక్తుల్ని ఈరోజు జిల్లా ప్రజలు కోరుకుంటారు. కానీ చుట్టం చూపుగా టి సుబ్బరామరెడ్డి వచ్చినట్టు వెళ్ళిపోయే విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తులను అయితే ఈ జిల్లా ప్రజలు కోరుకోరని చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి రాష్ట్ర ప్రజలు చాలా మోసపోయారు, చాలా నమ్మారు. ఈసారి ఆ నమ్మే పరిస్థితులు లేరు. ఆ ఒక్క అవకాశం వల్ల పని చేసి ఓటు అడుగుదాం అనుకున్న నారాయణ సార్కి ఓటే లేదు ఈరోజు జిల్లా ప్రజలు. ఏదైతే ఈరోజు వైకాపా నాయకులు మాట్లాడుతున్నారో, ఏదైతే ఖలీల్ అనామకుడు అనామకుడు నారాయణ అని, మీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారిని పోటీ చేసి గెలవమని నారాయణ మీద చూద్దాం. ఇదే నారాయణ జగన్మోహన్ రెడ్డి గారి మీద 50,000 మెజార్టీతో గెలుస్తాడు. ఖలీలేంది, నువ్వు పోటీ చేయి. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా పబ్లిక్గా, ఎమ్మెల్యేలతో సంబంధం లేకుండా ఎన్డీటీవీలో చెప్పాడు, ఎమ్మెల్యేలు ఉంటే బొమ్మలేను, మొత్తం నాకే ఓట్లేస్తారు, నన్ను చూసి ఓట్లేస్తారని. నువ్వే పోటీ చేసావు అనుకున్నావు రా, నువ్వే చెయ్యి. కాబట్టి ఈ జిల్లా ప్రజలు 10కి 10 తెలుగుదేశం పార్టీకి ఈరోజు పట్టం కడుతున్నారు. అదేవిధంగా మీలాంటి పనికి మాలిన ఏదైతే జనం ఉన్నారో, నాయకులు ఉన్నారో వీళ్ళందరినీ పారదోలేదానికి ఈ జిల్లా ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలు కూడా ఉన్నారని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి బడుగు బలహీన వర్గాలు మీరు ఏదైనా ఒక్కసారి ఆలోచించండి. మనకి ఎవరైతే న్యాయం చేశారో గతంలో వాళ్ళకి న్యాయం చేద్దాం, ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో మనం బుద్ధి చెప్పే రోజు మన దగ్గర ఉంది. మన దగ్గర ఆయుధం వచ్చింది. 13వ తేదీ ఆయుధంతో మనందరం కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.